హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే కాయలు అయితే ఎక్కువగా వచ్చినాయి. రేట్లు అయితే ఎలాంటి మార్పులు అయితే ఏం పెద్దగా జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్దాం. ఈ రోజైతే అనంతపురం మార్కెట్కి ఐదు వందల యాభై టన్నులు చిల్లింకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయం కనుక చూసినట్టయితే ఈరోజు సీజన్ కాయలు మీడియం క్వాలిటీ, మీడియం సైజులో ఉన్న కాయలు అయితే పన్నెండు వేల నుంచి మొదలైనాయి. అలాగే కాయ సైజు క్వాలిటీని బట్టి రేటు పెరుగుతూ పద్దెనిమిది వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. కలర్ కాయల విషయానికి వస్తే కూడా మీడియం క్వాలిటీ, మీడియం సైజులో ఉన్న కాయలు అయితే పదహైదు వేల నుంచి మొదలై ఇరవై రెండు వేల వరకు అనేది పోవడం అయితే జరిగింది కాయ క్వాలిటీని బట్టి. అలాగే టాప్ సైజు, టాప్ క్వాలిటీ ఉన్న కాయలైతే ఇరవై మూడు వేల నుంచి మొదలై కాయ సైజు క్వాలిటీని బట్టి అవి కూడా ముప్పై వేల వరకు అనేది టాప్ రేట్ అనేది పోయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్. ఇక రేట్ ఏమన్నా పెరుగుతుందా తగ్గుతుందా అంటే చెప్పేకైతే కాదు. కాకపోతే ఢిల్లీ మార్కెట్లో యాభై ఐదు రూపాయలతో పోతున్నాయని చెప్పేసి మనకు ఒక అతను కామెంట్లో మెన్షన్ చేశాడు. అలాగే ఒక అతను ఫోన్లో కూడా అడగడం అయితే జరిగింది. చూద్దాం రేటు నిజంగా పోతుందా లేదా అనేది కనుక్కుందాం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.